పంచసుఖాలు అనే మాట హిందూ ధర్మంలో ముఖ్యంగా గృహస్థుల జీవితంలో ఎక్కువగా వినిపించే పదం. ఇది అంటే ఒక వ్యక్తి జీవితం సుఖంగా గడవాలంటే కలగాల్సిన 5 ముఖ్యమైన విషయాలు. ఇవి మన పురాణాల్లో, శాస్త్రాల్లో కూడా వివిధ రూపాల్లో ప్రస్తావించబడ్డాయి. పంచసుఖాలు: ధనసుఖం అనగా ఆర్థికంగా స్వతంత్రత, అవసరాలకు సరిపడే ధనం ఉండడం, దానం చేయగలగడం, ఉత్సవాలు చేసుకోగలగడం, కుటుంబాన్ని పోషించుకోగలగడం, ఇవన్నీ దీనివల్లే సాధ్యం. ధనము లేని వాడికి ధర్మము యజ్ఞము లేవు అన్నది శాస్త్రవచనం. సంతాన సుఖం, మంచి సంతానం కలగడం, వారు వినయంగా ఉండడం, పెద్దలను గౌరవించడం. పుత్రః కుత్ర నా రక్షతి అంటే చివరికి సంస్కారపూరితమైన పిల్లలే నిజమైన రక్షణ. పిల్లలు మంచిగా పెరిగితే అది తల్లిదండ్రులకు శాశ్వతమైన సంతృప్తి. భార్య సుఖం, మంచి గుణాలున్న భార్య ఉండడం జీవితంలో శాంతికి మూలం. ఆమె ధర్మనిష్ట, సహనం, ప్రేమ కుటుంబాన్ని నిలబెడతాయి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర దేవతా రమంతే. ఇది మన సంస్కృతి మూలవాక్యం. ఆరోగ్య సుఖం, వ్యాధిరహిత జీవితం, శరీరానికి మనస్సుకి సౌఖ్యం ఉండడం, దీన్ని మించిన ధనం లేదు. ఆరోగ్యం ఉంటేనే ధనము, ధర్మము, కర్మము సాధ్యపడతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి ఇందులోని సారాంశాన్ని చెప్తుంది. వాసస్థల సుఖం అంటే శుభగృహ నివాసం, శుభమైన ఇంట్లో నివసించడం, కుటుంబంగా కలిసి ఉండడం, ఇంట్లో శాంతి, పవిత్రత, సద్గత భావాలు ఉండడం, ఇవన్నీ ఇల్లు స్వర్గంలా మార్చుతాయి. గృహమే దేవాలయము అని మన సంస్కృతిలో చెప్తారు. ఈ పంచసుఖాలకు మూలం ఏమిటి అంటే దేవుడి అనుగ్రహము, గురు కృప, మంచి కర్మల వల్లనే ఇవన్నీ సాధ్యమవుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా.